Hello friends, welcome to my channel. ఈరోజు నోరు గురించి చేపల పులుసు చూపించాలనుకుంటున్నాను. సో ప్రాసెస్ ఏంటో చూసేద్దామా మరి. ముందుగా చేపలండి నీట్గా కడిగి ఉంచుకోవాలి. 2 kgs తీసుకున్నాను నేనైతే. ఇప్పుడు ధనియాలు తీసుకోవాలండి. నెక్స్ట్ ధనియాలు ఒక స్పూను ఒక మిక్సింగ్ బౌల్ వేసుకోవాలి. నెక్స్ట్ జీలకర్ర హాఫ్ టీ స్పూను. నెక్స్ట్ మెంతులండి కొన్ని హాఫ్ టీ స్పూన్, ఇది కూడా. ఇవన్నీ పొడి చేసుకోవాలి. తర్వాత వెల్లుల్లిపాయలు తీసుకోవాలి, ఒక 10-15 వరకు ఉంటాయి. ఇవి కూడా గ్రైండ్ చేసేసుకోవాలండి. చూసారా, చక్కగా గ్రైండ్ అయిపోయింది. ఇది పక్కకు పెట్టేసుకుందాం. సో నెక్స్ట్ ఒక కడాయి తీసుకున్నాను. ఇందులో ఆయిల్ కొద్దిగా ఎక్కువనే పడుతుంది, ఒక 4-5 స్పూన్స్ పెద్ద స్పూన్ తోటి. పచ్చిమిర్చి తీసుకున్నాను, ఒక 2-3 తీసుకున్నాను. ఇవి కొంచెం వేగిన తర్వాత వెల్లుల్లిపాయలు తీసుకోవాలి. ఇవి కొంచెం వేగాయి. వేగిన తర్వాత వెల్లుల్లిపాయలు పెద్దవి ఒక 4 తీసుకున్నాను. ఉల్లిపాయలు ఒక 4, ఇవి కూడా బాగా ఫ్రై అవ్వాలి. చక్కగా ఫ్రై అయిన తర్వాత కొంచెం ఉప్పు వేసి ఫ్రై చేయాలండి ఇవి. నెక్స్ట్ టమాటా ప్యూరీ చేసుకొని ఉంచుకోవాలి ఇలా చక్కగా. నెక్స్ట్ ఇవి ఫ్రై అయ్యాయో లేదో చూసుకుందాం. కొద్దిగా ఫ్రై అయ్యాయి కదా, ఇంకొంచెం కావాలి. ఇలా కొంచెం కలర్ వస్తే సరిపోతుంది. ఈ ప్యూరీ వేసేసుకుందాం మొత్తం. ఇది వేసుకొని కొంచెం కలుపుకోవాలి. ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయే వరకు కొంచెం ఒక 5 మినిట్స్ వేయించుకుంటే సరిపోతుంది. ఇది ఫ్రై అయిందండి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం. పసుపు వేసుకున్న తర్వాత నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 1 టేబుల్ స్పూన్ సగం వేసుకున్నాను. ఇది పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇది కొంచెం బాగా మిక్స్ చేసుకోండి. ఇది కొంచెం చిక్కగా మంచిగా అయింది. ఇప్పుడు తగినంత కారం, కొంచెం కారం ఎక్కువనే వేసుకోవాలి, చేపల పులుసు కదా. కారం, ఉప్పు ఇవన్నీ కొంచెం మంచిగా వేసుకోవాలి. ఉప్పు చూసి వేసుకోండి, తర్వాత మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు ధనియాల పొడి ఒక స్పూన్ తీసుకుందాం. తర్వాత ఒక half tea spoon whole garam masala పొడి. నెక్స్ట్ ఫిష్ మసాలా పొడి తీసుకున్నంత ఫిష్ మసాలా.
ఇవన్నీ కలిసిపోయేలాగా కలిపేసుకుందాం మొత్తం. ఇవి కలిసిపోయే తర్వాత అంత బాగా వచ్చింది కదా ప్యూరీ మొత్తం మంచి పేస్ట్ లాగా తయారయ్యింది. ఇప్పుడు ఒక గ్లాసులు వాటర్ పోసుకోవాలంటే ఒక కప్పు వరకు వాటర్ పోసుకోవాలి. ఒక కప్పు వరకు సరిపోతుందండి, ఎందుకంటే తర్వాత మనం పులుసు కలుపుతాం కదా, అందుకని. ఇప్పుడు చక్కగా కలిపేసుకొని ఒక 2-3 మినిట్స్ అలాగే ఉంచేసుకోవాలి. కొంచెం ఇది మరగాలి, మసాలాలన్నీ ఎంత బాగా మరగాలి. ఒక 5 మినిట్స్ ఓకే సరిపోతుంది. ఇప్పుడు అయితే మనం పేస్ట్ చేసుకున్నాం కదా, అది వేసుకుందాం. ఇది ఒక 1 స్పూన్ సరిపోతుంది, ఎందుకంటే మనం అన్ని మసాలాలు వేసేసాం కదా ఆల్రెడీ. ఒక 1 స్పూన్ సరిపోతుంది. ఒక 5 మినిట్స్ చేసి తీసేసుకుందాం. చూసారా ఎంత బాగా నూనె పైకి వచ్చేసిందో, చాలా బాగా పైకి వచ్చేసింది. సో ఇప్పుడైతే ఎంత బాగా రెడీ అయింది. ఇప్పుడు మనము చేపల్ని వేసేసుకోవాలి. నెక్స్ట్ అన్నీ చక్కగా వేసుకోవాలి చేపలన్నీ. ఫిష్ మొత్తం వేసుకున్న తర్వాత మెల్లిగా కలుపుకోవాలండి, జాగ్రత్తగా కలుపుకోవాలి దీన్ని అయితే. ఇవి చేపలు వేసిన తర్వాత ఒక 5 to 10 minutes ఉంచితే సరిపోతుంది. మధ్యలో ఒక్కసారి 2 సార్లు కలుపుతూ ఉండాలి జాగ్రత్తగా. ఇలా కలిపేసుకోవాలి మొత్తం. 5 to 10 minutes ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది చూసుకోవాలి. ఇవి మెల్లగా ఫిష్ ముక్కలు అనేవి జాగ్రత్తగా కదుపుకోవాలి. కదుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక చిన్న కప్పు చింతపండు పులుసు వేస్తున్నాను. ఇలా జాగ్రత్తగా అనుకోవాలి. పులుసు వేసిన తర్వాత స్పీడ్ స్పీడ్గా కలపకూడదు, లేకపోతే ముక్కలన్నీ ఇలా చితికిపోతాయి మొత్తము. ఇప్పుడు ఈ పులుసు వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ ఉంచి దించేస్తే సరిపోతుందండి. గ్రేవీ కూడా కరెక్ట్గా సరిపోతుంది. 5 మినిట్స్ ఉంచితే మనకు థిక్ గ్రేవీ అని కాకుండా కొంచెం పలసగా కాకుండా నార్మల్ వచ్చేస్తుంది గ్రేవీ అనేది. చాలా బాగుంటుంది. 1 డే తర్వాత తింటే ఇంకా బాగుంటుంది పులుసు అనేది. అందరికీ నచ్చుతుంది ప్రాసెస్. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. చూసారా, ఎంతో నోరూరించి చేపల పులుసు రెడీ అయిపోయింది. మీకు కూడా ఇది నచ్చుంటే, ఈ ప్రాసెస్ మీకు నచ్చుంటే తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే కామెంట్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.